రక్తదానానికి స్ఫూర్తిదాయకం మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి అని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు తెలిపారు. గురువారం పెద్దాపురం పట్టణంలో సినీ నటుడు, మాజీ రాజ్యసభ సభ్యులు, అందరి అభిమాన నాయకుడు డాక్టర్ పద్మవిభూషణ్ కొణిదెల చిరంజీవి పుట్టినరోజు వేడుకలు పెద్దాపురం పట్టణంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వద్ద పెద్దాపురం మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామస్వామి బాబు పాల్గొన్నారు. ఆసుపత్రిలో రోగులకు పండ్లు మరియు బ్రెడ్లు పంచిపెట్టడంతో పాటు అనంతరం ఆసుపత్రి ప్రాంగణంలో భారీ కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పెద్దాపురం పట్టణం మెగా ఫ్యామిలీ ఫ్యాన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో mega family association town president Katari Srinu, 20వ ward councillor Obbilisetti Ganesh, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్ వంగలపూడి సతీష్, గౌరవ అధ్యక్షులు నున్నా భాస్కర్రావు, లక్ష్మణ్, దివాకర్, తమనార సక్కు, నామా సతీష్, నెల్లి నాని, కొర్రా సతీష్, బెందులూరి స్వామి, కరెడ్ల రాజా, సత్య, నామ సతీష్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.